మార్గదర్శి ఫైనాన్షియర్స్ కేసు విచారణ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల సీఎంలు స్పందించి అఫిడవిట్లు వేయాలని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కోరారు. ఈ కేసు విషయంలో గతంలో జగన్ ప్రభుత్వం ఇంప్లీడ్ అయిపోయిందని గుర్తు చేస్తూ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఎలా స్పందిస్తారో చూడాలన్నారు. ఆర్బీఐ వేసిన అఫిడవిట్తో తాను చెప్పిందే నిజమైందని ఆయన వ్యాఖ్యానించారు. స్థానిక Prakasam Nagar Dharmanchara community hall book బ్యాంక్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మార్గదర్శి డిపాజిట్ల సేకరణ చట్టవిరుద్ధమని రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి చిదంబరానికి తాను ఫిర్యాదు చేశానని గుర్తు చేశారు. తాజాగా ఆర్బీఐ కూడా అఫిడవిట్తో అదే చెప్పడంతో నేను చెప్పిందే నిజమైందన్నారు. చిట్ ఫండ్ కంపెనీ నడిపేవాళ్లు ఏ వ్యాపారాలు చేయకూడదన్న నిబంధన చట్టంలో ఉందని, అసలు ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఏ చిట్ ఫండ్ కంపెనీ కూడా చిట్ ఫండ్ చట్టాన్ని అనుసరించడం లేదని అన్నారు. యాక్ట్ని మార్గదర్శి పాటించకపోగా ఈ చట్టమే తప్పన్నట్టు మాట్లాడుతున్నారని, ఈ యాక్ట్ని రామోజీరావు అనుసరించకపోవటం వల్లే తాము అదే ఫాలో అవుతున్నామని మిగతా చిట్ ఫండ్ నిర్వాహకులు చెప్తున్నారని వ్యాఖ్యానించారు. చట్ట ప్రకారం మార్గదర్శి నడవటం లేదని చెప్పినందుకే తనపై మార్గదర్శి కంపెనీ యాభై లక్షల రూపాయలకు దావా కేసు కూడా వేసిందని గుర్తు చేశారు. తెలంగాణ కోర్టులో అది ఇంకా పెండింగ్లో ఉందన్నారు. మార్గదర్శి వ్యవహారం కొలిక్కి వస్తే తనపై వేసిన దావా కేసు సంగతి కూడా తేలుతుందన్నారు. ఇక ఓట్ల లెక్కింపుకు సంబంధించి పోలైన ఓట్ల కంటే ఏపీలో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం, ఒడిశాలో పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం అదనంగా లెక్కించారని ఓట్ ఫర్ డెమోక్రసీ అనే మహారాష్ట్ర సంస్థ చేస్తున్న ప్రచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాలన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ పాల్గొన్నారు.
మార్గదర్శి విషయంలో జరుగుతున్నటువంటి విచారణ మీద రకరకాల కథనాలు వస్తున్నాయి. అవి కొన్ని ఫ్యాక్ట్స్ అందక ఆ కథనాల్లో కొంత తేడా కనిపించి అది క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాను. సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకి తెలంగాణ హైకోర్టు వారు విచారణ చేపట్టారు. నిన్న నాలుగో వాయిదా అయింది. నేను ఆన్లైన్లోనే అప్పీర్ అవుతున్నాను. ఆ విచారణ నిన్న ఏం జరిగిందంటే, మార్గదర్శి తరఫున సిద్ధార్థ లూథ్రా గారు ఢిల్లీ నుంచి ఆయన కూడా ఆన్లైన్లో వచ్చి రెండు వారాలు టైం అడిగాడు. ఆయన టైం అడిగితే వెంటనే కోర్టు వారు నన్ను నీకు ఏమన్నా అభ్యంతరం ఉందా అని అడిగారు. నాకేం అభ్యంతరం లేదు, కానీ ఈ వెనకాల చూపిస్తున్నటువంటి ఉన్నాయి, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులో మార్గదర్శి వాళ్ళు మేము పేమెంట్లు ఇచ్చేసిన బట్టి వారి లిస్టు అని డెబ్బై వేల పేజీలు ఇది. ఆ పేరుని బట్టి కానీ ఆ డేట్ని బట్టి కానీ వెతకడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని పెన్ డ్రైవ్ రూపంగా ఇస్తే ఇప్పుడు ఈజీ కదా. మనం కంప్యూటర్లో పెట్టుకుని కంప్యూటర్లో పెట్టుకుని ఆ పేరు టైప్ కొట్టామనుకో, ఆ పేరుతోటి ఎంతమంది ఉన్నారో వస్తుంది, అందులో ఇదేదో తెలుసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇది సుప్రీంకోర్టు వారు డైరెక్ట్గా ఇచ్చినటువంటి ఆదేశం. అందరూ డిపాజిటర్స్కి డబ్బులు అందాయా లేదా అది చూడవలసిన బాధ్యత కూడా హైకోర్టుకు అప్పచెప్పారు. అవసరమైతే హైకోర్టులో ఒక స్పెషల్గా ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ని నియమించండి, అన్ని ప్రధాన పత్రికల్లోనూ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి, ఇచ్చి దాన్ని ప్రజలందరికీ అందాయా లేదా అని. మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి twelve point five four percent ఎక్కువనే. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.